సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక మీషో నుంచి మరో రిటర్న్ వచ్చిందనమాట మాకు. కాకపోతే మేము పంపించినంత మెత్తగా మేము పంపించిన చీరలకు మాకు అనిపించట్లేదు. మరి ప్యాకింగ్ ఏమి నీట్గా ఏమి ఉండదు, కానీ లోపల మాదన్నట్టు లేదు.
చీర అది ఉండదు.
ఇంకోటి రిటర్న్ ఏమని వచ్చిందంటే ఆర్డర్ మాకు రీజను రాంగ్ ప్రోడక్ట్ అని వాళ్ళు రీజన్ పెట్టినారనమాట. అంటే మేము ఆర్డర్ చేసింది కాదు వేరేది వచ్చింది అని వాళ్ళు రిటర్న్ పెట్టినారు. రాంగ్ ప్రోడక్ట్ అని చూడకుండా ఎట్లా చెప్పారు వాళ్ళు? ఎందుకంటే ఇది ఓపెన్ చేసినట్టు లేదు, మరి లోపలేమో కొంచెం తేడా కొడుతుంది, మా చీరలా కనిపించట్లేదు. సరే మా చీరే అనుకుందాంలే, ఇంకా చూడకుండా రాంగ్ ప్రోడక్ట్ అని రిటర్న్ ఎట్లా పంపిస్తారు? అదొకటి. ఇంకోటి ఇది రిటర్న్ వచ్చినందుకు చీర మీద వచ్చేదే మాకు పెద్ద చీర అయితే 150, చిన్న చీర అయితే 100. ఇది 200 ఇప్పుడు రిటర్న్ ఛార్జ్ మాకు.
రిటర్న్ వచ్చినానికి.
ఇది అమ్ముడు పోయింది లేదు, వాళ్ళు తీసుకునింది లేదు, ఏమైంది లేదు. ఆర్డర్ వస్తే ప్యాక్ చేసి ఇచ్చేసినాం, ఇప్పుడు రిటర్న్ వచ్చింది కాబట్టి మాకు అది కూడా వాళ్ళు తీసుకొని రాంగ్ ప్రోడక్ట్ అని పెట్టారు కాబట్టి మాకు 200 రూపాయలు ఇప్పుడు డెలివరీ ఛార్జ్ మా డబ్బుల నుంచి కట్ అవుతుంది అనమాట. సో చూద్దాం, ఇది తేడా తేడాగా ఉంది. ఇదేమో బొక్క పెట్టారే, ఓపెన్ చేస్తా. అది రిటర్న్ ఒకసారి ఒకటి చూపిస్తుంది, నేను అనుకునేది ఇది కాదు, ఇది కానీ బొక్క పెట్టారే. పైన సీలు తీనట్ట లోపల బొక్క ఎట్లా పెట్టి చూసిర్రు వీళ్ళు? ఈ సీర ఎప్పుడో వచ్చేదంటే
యా.
ఏమి రకరకాల ఎక్స్ప్రెషన్స్ పెడతావు? ఫస్ట్ వచ్చింది ఇది కాదా రిటర్న్?
ఆహా, అవి అవి లాలీపాప్ చీరలు రెండు. బట్ట చూడు, బట్ట.
బట్టి ఇదేలా మందే చీరది, చీర మందే. నేను పట్టు చీర రిటర్న్ అనుకున్నానే, పట్టు చీర గురించి రిటర్న్ చూపిస్తున్నది ఇదని నాకు తెలియదు,
నాన్న కూడా ఇది అనుకోలేదు. పట్టు చీర అనే ఇది అంతలకాగా ఉండదు కదా అని మాట్లాడుతున్నాం.
నేను అనుకుంటున్నాను. సో ఏదేమైతే ఫ్రెండ్స్
ఇది వద్దకు తీసుకొని అసలు సూనట్టు చేయనట్లు మరి 200 మనకే బొక్క పెట్టించారు కదా. ఎంత బాగున్నది క్లాత్ అది.
ఏమోలే ఇంకా నాకు. సో ఇదంతా పక్కన పెడితే ఇంకోటి ఫ్రెండ్స్, ఇవే ముందు అంటే మళ్ళీ ఇంకో ఆర్డర్ వస్తుంది దీని గురించి. ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అని పెడుతున్నాను.
అయ్యయ్యమ్మ, అవునులే, ఏందనకు పెట్టింటావులే నువ్వేంలే కానీ.
సరేలే, ఇప్పుడు యాక్చువల్లీ నేను పట్టు చీర వేరే చీర రిటర్న్ అనుకుని పోతే ఇది అనుకుని పోలేదు,
నాకు చెప్పింది కూడా పట్టు చీరనే, అందుకోసమని అది ఇట్లా బట్ట ముట్టుకొని చూస్తే.
నేను అనుకునేది కూడా అదే, నేను ఓటీపీ చెప్పింది కూడా అదే. ఇది మరి ఎప్పుడు మిస్ అవుతున్నా నాకు తెలియదు.
లేదంటే అదే లోపలికి పోయి ఇది వచ్చేది.
దాని ఆర్డర్ కింద పంపించమంటావా?
కాదు వినా, ఇది ఇదే వచ్చేదా, అదే అదే ఇంకా తీసుకొచ్చలేవేమో అంటాను.
లేదు, దానిదే ఓటీపీ చెప్పింది నన్ను. ఏమో ఇప్పుడు చెక్ చేస్తాను యాప్లోనా. సో మీషోలోన స్టార్ట్ చేయాలనుకుంటే ఒకవేళ మీరు మీకు వేరే సైడ్ నుంచి అమ్ముడు పోయేట్టు పోతున్నాయి, ఇది దీంట్లో ఆర్డర్లు వస్తే రాని, వచ్చినా పర్లేదు రాకపోయినా పర్లేదు అనుకుంటే ఓకే, పూర్తిగా దీని మీద డిపెండ్ అవ్వద్దండి. ఎందుకంటే దీంట్లో ముఖ్యంగా నాకు జిఎస్టీ లేదు, దాని గురించి ఆ సైడ్ చెప్తున్నాను. చాలా ఇబ్బంది పడతారు చూడండి, ఎందుకంటే ఆర్డర్ చేసుకున్న తర్వాత వాళ్ళు తీసుకొని ప్రోడక్ట్ మార్చి పంపించినా మనం ఏం చేయలేము, ఏం చేయలేము.
జిఎస్టీ ఉంటే ఏం కాదు.
జిఎస్టీ ఉన్నా కూడా అంతే, అంతంతే రాలే. ప్రోడక్ట్ వాళ్ళ చేతిలో వేయి మన దగ్గరకు వచ్చిందంటే అది మార్చి పంపించారనుకో రిటర్న్ అని, రిటర్న్ ఛార్జ్ మన మీద పడుతుంది.
అవు.
ప్లస్ ఆ ప్రోడక్ట్ వాళ్ళు చేంజ్ చేసినా మీషో కూడా పెద్దగా రియాక్ట్ ఏం కాదు. అయ్యే వాళ్ళకి అవుతుందేమో దాని లైన్ ప్రకారం ఆ బార్ కోడ్లు అవన్నీ యూజ్ చేసే వాళ్ళకి, కానీ ఎంత కానీ చాలా వరకు తక్కువ. సో చాలా జాగ్రత్తగా ఉండి అన్నిటికి సిద్ధమైతేనే దూరండి, ట్రై చేయండి అన్నిటికి సిద్ధమైతేనే. కానీ అన్నిటికి ప్రిపేర్ అయి ఉండాలి ఫ్రెండ్స్, అంతే. కాకపోతే కొంచెం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది అట్లాంటివి, కాబట్టి జాగ్రత్త. ఇప్పుడు మాకేమైనా ఫ్రాడ్ జరిగిందంటే ఏం జరగలేదు, మా సైడ్ మాకు అదే వాళ్ళు ఆర్డర్ చేసింది ఇదే, వాళ్ళు ఆర్డర్ చేసింది సార్ ఇదే, రాంగ్ ప్రోడక్ట్ వచ్చింది మాకే అని పెట్టినారు రిటర్న్ రీజన్.
జరిగిందేమో అని మేము భయపడుతుంది.
వాళ్ళు ఆర్డర్ చేసింది ఇదే, వాళ్ళకి వేయింది ఇదే, కానీ రాంగ్ ప్రోడక్ట్ అని చెప్పారు వాళ్ళకి అవసరం లేనందుకు అప్పటికి. సో మొత్తానికి అయితే కనుక ఇప్పుడు నాకు రిటర్న్ డెలివరీ ఛార్జ్ 200 మాకు కట్ అవుతుంది అనమాట. అది మ్యాటర్. ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చే ప్రస్తుతానికి 10:30 అయిందనమాట. సో ఇప్పుడైతే నేను భారతి కొంచెం పని మీద బెంగళూరుకి అయితే పోతున్నాము. సో హెబ్రి కూడా రెడీ అయిందనమాట. అట్లే భారతి అయితే ఆర్డర్ వచ్చిందనమాట. సో ఒక సిస్టర్ ఆర్డర్ చేసుకున్నారు, అంటే ఇంతకుముందే మన దగ్గర ఆర్డర్ చేసుకున్నారులేండి. మళ్ళీ ఇంకో చీర అంటే సో ఇదనమాట ఇప్పుడు పంపించేది మనము. సో అడ్రస్ అయితే సో దాని గురించి అడ్రస్ రాస్తుంది అనమాట భారతి. ఇంకోటి వచ్చేసి మీషో ఆర్డర్ వచ్చింది. హెబ్రి ఆ ఫోన్దే ఫోన్ అది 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 నాది నాది
నా ఇస్తారా కాదు
అవుతుంది.
నీదే పట్టు
ఏ అదే అదే నాదంటే ఉన్నాను
పటాయిరా నువ్వే పో మీ నాయనకి పో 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 పాప
ఇది. సో ఇది వచ్చేసి మీషో ఆర్డర్ వచ్చిందనమాట. ఈ చీర
యాదైనా
ఉండదు కదా.
ఉండదు, లాలీపాప్ కదా.
సో డైలీ వేర్ చీరలు అయితే చాలా తెచ్చింటాం ఫ్రెండ్స్. అన్నీ ఈడ కొన్ని, మీషోలో కొన్ని, ఈడే అయిపోయాయి అనమాట. మేము వీడియోనే తెలియదు అసలు వాటిని. సో ఇంకొక రెండో మూడు ఉన్నాయా?
ఉన్నాయి, చూపిస్తాం కదా.
ఇంకా కొన్ని తీసుకొచ్చామన్నమాట మళ్ళీ.
మొన్న తీసుకొస్తాం.
సో అవి కూడా మళ్ళీ వీడియో చేస్తాము ismart saree collection ఛానల్లోన. సో ఇప్పుడైతే ఈ ఆర్డర్ ప్యాక్ చేయాలి, ప్లస్ ఈ అక్కడికి పంపించేట్టు పంపించాలన్నమాట.
ఇవి
సో ఈరోజు అయితే ఈ రెండు ఉన్నాయి. సో తర్వాత మేము కొంచెం బయటికి అమ్నూరు ఇచ్చేది ఉంది ఫ్రెండ్స్, ప్రయాణం అయి పోవాలి. ప్రయాణం అయినా యాక్చువల్లీ పాటు బయలుదేరి ఉండాలి, కాకపోతే కొంచెం తొందరగా కాలేదన్నమాట అన్నీ.
బయలుదేరాలి.
సో ఇప్పుడు భారతి ఎంత తొందరగా అడ్రస్ రాస్తే అంత తొందరగా బయలుదేరడమే ఉంటుంది. సో చూద్దాం. ఆర్డర్ అయితే యాక్సెప్ట్ చేస్తున్నాను మీషోది. 1 2 3 ఇక్కడికి వచ్చేసి ఉంటుంది ఇంకా. Yes, ready to. So ఇక్కడ మనకి కస్టమర్ లేబుల్ అడ్రస్ ఉంటుంది అనమాట. ఇది మనం డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఆ అడ్రస్కి పోతుంది అనమాట. అంతేనా? ఈ అడ్రస్ యాక్సెస్ అయిపోతే బాగుండే.
అయిపోయినా నీ సెల్ నువ్వు సెల్ వత్తుతా మళ్ళీ కొంచెం మిస్టేక్ అయినా అనుకో, అడ్రస్ తప్పు రాస్తే ఎట్లా మరి? అక్కడ మనము నష్టపోతాం, వాళ్ళు నష్టపోతారు. కాబట్టి ఒక్కొక్కటి చూసి రాస్తాను.
స్కేల్ దీంట్లోనే ఉన్నదా?
దాంట్లోకి ఎట్లా పోయి మరి నా నేను పెట్టింటే.
నానేస్తున్నా మరి వీడియో తప్ప చూస్తాను. నానేసాను. స్కేలు స్కేలు అంటున్నదిగా, ఈడ పెట్టే స్కేలు.
అడ్రస్. సో ఇప్పుడు దీంట్లో అడ్రస్ వచ్చేసి మనం ఇప్పుడు డౌన్లోడ్ చేస్తాం కదా లేబుల్ మీషో యాప్ నుంచి, దాన్ని ప్రింట్ తీసుకొని దీంట్లో పెట్టాలన్నమాట.
అలా ప్రింట్ తీసుకో.
సో అది ప్రాసెస్ వచ్చేసి అంతేనా?
అంతే పదమా?
టైం అయింది ఫ్రెండ్స్, మేము వెళ్ళాల్సిన చోటుకు కూడా. కాకపోతే ఇదే లేట్ అయ్యా. పంప.